Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కొడవలూరు మండల కేంద్రంలో స్థానిక సంస్థల ప్రజా ప్రతినిధుల పట్ల అధికారులు చేస్తున్న అనుచిత ప్రవర్తనకు నిరసనగా వైసీపీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, వైసీపీ జిల్లా అధికార ప్రతినిధి వీరి చలపతిరావు నియోజకవర్గ స్థాయి వైసీపీ నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి మండల పరిషత్ కార్యాలయం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రులు ఎంపీడీఓకి వినతి పత్రం అందజేయడానికి వెళ్లగా ఎంపీడీఓ లేకపోవడంతో ఎంపీడీఓపై నాయకులు అసహనం వ్యక్తం చేశారు. అనంతరం కాకాని గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పాలిచ్చే పాడి బర్రెను వదిలిపెట్టి మేతమేసే దున్నపోతును తెచ్చుకున్నట్లు రాష్ట్ర పరిస్థితి అయిందన్నారు. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లా కలెక్టర్ దగ్గర నుండి కింది స్థాయి అధికారుల వరకు అందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లా పనిచేస్తున్నారని అన్నారు. మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎక్కడా వేరే పార్టీలకు సంబంధించిన వ్యక్తులకు పనులు చేయవద్దని అధికారులు ఆదేశించలేదని, ప్రతి ఒక్కరికి పనులు చేశామని అన్నారు. తెలుగుదేశం పార్టీ మోడీ సహకారంతో ఈవీఎంలతో గెలిచారు కనుక నాయకులకు కళ్ళు నెత్తికెక్కాయని, ప్రజల ఓట్లతో గెలిచి ఉంటే ప్రజల బాధలు పరిపాలన తెలుస్తుందని అన్నారు. అధికారులు నిజాయితీగా పనిచేయాలని, లేకపోతే మా నాయకులపై ప్రజా ప్రతినిధులపై ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకొని రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు వస్తున్నాయని, ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని, కోవూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీ గెలవడం తథ్యమని అన్నారు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయని, అధికారులు మాత్రం తమ విధులు సక్రమంగా నిర్వహించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నిరంజన్ బాబు రెడ్డి, అచ్యుత్ రెడ్డి, ఐదు మండలాల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
విధుల్లోకి తీసుకోవాలి అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.
గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే తెలుగుదేశం పార్టీ వెంటనే ఆపాలి, ఆపాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మహిళా సర్పంచులపై వేధింపులు. అక్రమంగా తొలగించిన వివోఏలను వెంటనే, అన్యాయంగా తొలగించిన
కాంగ్రెస్ పార్టీ
ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే, అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్ పవర్ రద్దు చేయడం. ఎస్సీ ఎస్సీ బీసీ మైనారిటీ సర్పంచులపై వేధింపులు ఆపాలి. ఎస్సీ మైనారిటీ ఒకే లైవ్ కాకాని రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నలభై నాయకత్వం. అక్రమంగా తొలగించిన బీఓఏలను వెంటనే, అక్రమంగా తొలగించిన బీఓఏ. జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. సర్పంచులపై వేధింపులు ఆపాలి, ఆపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సర్పంచుల.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.